Hi friends, welcome to my channel Srinu C H traveller. Friends, నేను షిరిడి నుండి Nashik వెళ్ళాను. ఇది bus Shirdi bus stand friends. ఇది ఇక్కడ నుండి Nashik రెండు గంటల జర్నీ ఉంటుంది. నేను బయలుదేరేటప్పటికి తొమ్మిది తొమ్మిది ముప్పై ఏడు నిమిషాలు అయింది. Nashik లో చాలా వరకు చూడవలసినవి ఉంటాయి. ముందుగా నేను Nashik రోడ్ బస్ స్టాండ్లో దిగాను ఫ్రెండ్స్. Nashik రోడ్ బస్ స్టాండ్లో దిగాలి. అక్కడ నుండి పంచవటికి వెళ్ళాలి. ఇదే friends Nashik bus stand, Nashik road bus stand. అంటే Nashik లో మూడు బస్ స్టాండ్లు ఉంటాయి. మనం Nashik రోడ్ బస్ స్టాండ్కి వస్తేనే దగ్గరగా ఉంటుంది Panchavati. Panchavati, Ramagundam, Lakshmana Lakshmana శూర్పణఖ చెవి ముక్కు వస్తాడు కదా, అది ఆ ప్లేస్లన్నీ చూడడానికి ఇక్కడికి రావాలి ఫ్రెండ్స్. ముందుగా నేను Ramagundam వచ్చాను. సెంటర్లో ఆపేసాడు ఫ్రెండ్స్. లేదంటే మామూలుగా అయితే Ramagundam దగ్గరలోనే ఆటోలు వస్తాయి. నన్ను మాత్రం సెంటర్లో దింపడంలో కొంచెం ఎదర సెంటర్ నుండి ఎదరగా నడిచి రావాల్సి వచ్చింది. ఇలా లోపలికి నడిచి వస్తే Ramagundam వస్తుంది ఫ్రెండ్స్. సీతారామ Lakshmana వనవాసం చేసే టైంలో లాస్ట్ లాస్ట్లో ఇక్కడికే వచ్చారండి ఫ్రెండ్స్. ఇక్కడే స్నానాలు చేసేవారంట Lakshmana, Sita, రాములు అందరూ కలిసి ఇక్కడ ఇక్కడే విడివిడిగా స్నానాలు చేసేవారంట. అందుకని ఇది రామగుండ Ramagundam అని వచ్చింది అని పేరు ఫ్రెండ్స్. ఇది దీనికి ఇది గంగా నది ఫ్రెండ్స్. గంగా నది ఇక్కడ వరకు ప్రవహిస్తుంది. ఇక్కడే ఈ నదుల ఒడ్డునే రామ్ సీతారామ Lakshmana విడివిడికి స్నానాలు చేసేవారంట. అందుకని ఈ రామ్ రామగుండ అని పేరు వచ్చింది ఫ్రెండ్స్ ఈ నదికి, ఈ గంగా నదికి. రాము రామ్ రాముడు తండ్రికి కూడా ఇక్కడే పిండ ప్రదానం చేసేవారంట. అందుకని చాలా మంది ఇక్కడికి వచ్చినప్పుడు పిండ ప్రదానాలు ఎక్కువ చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ పక్కనే గంగా గోదావరి గంగా గోదావరి దేవాలయం ఉంది ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్. ఇది త్రివేణి సంగమం ఫ్రెండ్స్. ఇది గంగా అరుణ వరుణ ప్రవహించే ప్రదేశం ఫ్రెండ్స్. ఇది ఈ ప్రదేశంలోనే గంగా అరుణ వరుణ నదులు ప్రవహిస్తాయి ఫ్రెండ్స్. కానీ మనకు కనపడేది గంగా మాత, గంగా నది కనబడుతుంది. ఎదురుగా శివల శివ శివలింగం ఉంది. ఆ శివలింగానికి అభిషేకం నీళ్లు నీళ్లు పట్టుకుని అభిషేకం చేస్తున్నారు ఫ్రెండ్స్. అందరూ అభిషేకం చేస్తున్నారు. మేము కూడా బాటిల్తో తీసుకుని అభిషేకం చేస్తున్నాం ఫ్రెండ్స్. త్రివేణి సంగమం, గోదావరి అరుణ వరుణ ప్రవహించే ప్రదేశం ఇదే ఫ్రెండ్స్. కింద ప్రవహిస్తా అంట అరుణ వరుణ, మనకు కనబడేది మాత్రం గోదావరి అమ్మవారు, గోదావరి తల్లి కనబడతారు. Ramagundam ఎదురుగా దేవాలయం ఫ్రెండ్స్ ఇది. ఈ Ramagundam చుట్టూ దేవాలయం చాలా శివాలయాలు ఉంటాయి. అవి నెక్స్ట్ వీడియోలో చూపిస్తాం ఫ్రెండ్స్. పక్కనే గంగా గోదావరి అమ్మవారి దేవాలయం ఉంటుంది ఫ్రెండ్స్. ఇదే ఫ్రెండ్స్ అమ్మవార్లు గోదా గంగా గోదావరి గంగా గోదావరి అమ్మవారు దర్శించుకోండి ఫ్రెండ్స్. ఆ గంగా గోదావరి దేవాలయం పక్క నుండి స్ట్రైట్కి పైకి వస్తే కపిలేశ్వరి ఆలయం ఉంటుంది ఫ్రెండ్స్. కపిలేశ్వర ఆలయం ఇదే ఫ్రెండ్స్, కపిలేశ్వర ఆలయం. Ramagundam దగ్గరికి వచ్చినప్పుడు ఈ దేవాలయాన్ని కూడా దర్శించుకోండి ఫ్రెండ్స్. ఇది కొండ పైన ఉంటుంది. కొన్ని మెట్లు ఎక్కితే దర్శనానికి వెళ్ళిపోవచ్చు. పక్కన ఆంజనేయ స్వామి దేవాలయం కూడా ఉంది, దర్శించుకోండి ఫ్రెండ్స్. ఈ కపాలేశ్వర ఆలయంలోని నందీశ్వరుడు, శివుని ఎదురుగా నందీశ్వరుడు ఉండ ఉండరు ఫ్రెండ్స్. విగ్రహం ఉండదు, నంది విగ్రహం ఉండదు ఫ్రెండ్స్. ఈ కపాలేశ్వర ఆలయంలోని శివలింగం ఎదురుగా నంది విగ్రహం ఉండదు ఫ్రెండ్స్. ఎందుకంటే పరమేశ్వరుడు Brahmahatya పాపం చేస్తారు, బ్రహ్మను హత్య చేస్తారు, చంపుతారు. దా దాంతో Brahmahatya పాపం చుట్టుకుంటుంది. ఆ Brahmahatya పాపం విముక్తి పొందడానికి ముల్లోకాలు తిరుగుతుంటే నంది ఓ నది ఒడ్డున Brahmahatya పాపం విముక్తి పొందడం చూసి ఆ నంది విగ్రహాన్ని గురువుగా భావించి పరమేశ్వరుడు కూడా Brahmahatya పాపం విముక్తి పొందుతాడు. అప్పటి నుండి పరమేశ్వరుడు నందితోటి అంటాడనమాట, నిన్ను గురువుగా భావించి నేను Brahmahatya పాపాన్ని విముక్తి పొందాను కదా, అందుకని నా ఎదురుగా నువ్వు ఉండ ఉండొద్దని ఆ కోరతాడు. అప్పటి నుండి ఈ దేవాలయం, అందుకని ఈ దేవాలయంలోని నంది విగ్రహం ఉండదు ఫ్రెండ్స్. ఈ కపాలే కపాలేశ్వర ఆలయాన్ని దర్శించుకుంటే కోటి లింగాలు దర్శించుకున్నట్టే అని అంటారు అంటారు ఫ్రెండ్స్, నమ్మకం ఇక్కడ. ఫ్రెండ్స్, మనం దర్శించుకున్నాక ఇటు నుంచి రావాలి. పక్కనే శివలింగం ఉంది. నేను ఈ దేవాలయం దర్శించుకున్నాక ఇక్కడ నుండి ఆ Panchavati కి వెళ్ళాను ఫ్రెండ్స్. Panchavati కి వెళ్ళడానికి మళ్ళీ Ramagundam కాడ ఆటోలు ఉంటాయి ఫ్రెండ్స్. అక్కడ మనం ఆటో వాళ్ళు ఒక్కొక్కరికి ఐదు వందలు చొప్పున తీసుకుంటారు. అంటే నలుగురు కలిసి ఆటో, నలుగురు వెళ్ళినా ఐదు వందలు తీసుకుంటారు, ఒకరు వెళ్ళినా ఐదు వందలు తీసుకుంటారు ఫ్రెండ్స్. అందుకని నలుగురు కలిసి వెళ్తే డబ్బులు కలిసి వస్తాయి. వాళ్ళు రామగుండం తీసుకు పంచ Ramagundam నుండి Sita సీతాదేవి గుహ, Panchavati ఇవన్నీ చూపిస్తారు ఫ్రెండ్స్. Lakshmana ఉల దేవాలయము ఇవన్నీ చూపిస్తారు ఫ్రెండ్స్. నేను ఇక్కడ నుండి మళ్ళీ Panchavati కి వెళ్ళాను ఫ్రెండ్స్. ఈ Panchavati కి వెళ్ళిన వీడియో నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. మా ఛానల్ తప్పు తప్పనిసరిగా తప్పనిసరిగా మీరు సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. దేవాలయం చుట్టూ ఎలా ఉందో చూడండి, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. పురాతన కాలం నాటి దేవాలయము, చుట్టూ అన్ని శివలింగాలు ఉంటాయి చూడండి, మొత్తం అన్ని శివలింగాలే.
ఈ Nashik నేను Nashik వచ్చాక ఇక్కడ నుండి మళ్ళీ త్రయంబకేశ్వరం వెళ్ళాను. అక్కడ నుండి గంగాదేవి మా గంగాదేవి గంగా పుట్టిన ప్రదేశము ఇవన్నీ చూ చూశాను ఫ్రెండ్స్. ఇవన్నీ నెక్స్ట్ వీడియోలో upload one by one upload అవుతూ ఉంటాయి. మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ నుండి నేను కిందకు వచ్చేసాను ఫ్రెండ్స్. కిందకు వచ్చి ఆటో మీద Panchavati కి వెళ్ళాను. నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను ఫ్రెండ్స్. అలా ఆటో ఆటో మీద ఏం చూసి చూసాను అనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. పక్కనున్న దేవాలయాలు ఫ్రెండ్స్, సరస్వతీదేవి, లక్ష్మీదేవి అమ్మవారు చిన్న చిన్న దేవాలయాలు కూడా ఉంటాయి ఫ్రెండ్స్ పక్కన, దర్శించుకోండి.